వేస్ట్ ఫెలోస్, ఈ సనాతన ధర్మాన్ని పెంచి పోషిస్తున్న గాడిద కొడుకులు. అది చిన్నజీయర్ గాడు కావచ్చు, చాగంటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. రమ్మండి, రండి, చర్చకు రండి. ఆ యొక్క శీఘ్రం స్ఖలనమైంది, ఆ యొక్క జింక కడుపులోకి పోయింది, పిల్ల పుట్టిండు అంటారు. ఎట్లా పుట్టింటారు? అది ఎట్లా సాధ్యం రా? వానికి నాలుగు ముఖాలు ఉన్నాయి అంటారు, ఎట్లా సాధ్యం రా? విష్ణువుకి శివుడికి పుట్టిండ్రు అంటారు, ఎట్లా సాధ్యం రా? అది మొగానికి మొగానికి ఇట్లా మాట్లాడొద్దు, ఇది సైంటిఫిక్ అడగొద్దు. అడిగితే నేను దొంగని, నేను ఇంకోటి అంటే నువ్వు చెప్పే చెత్త నమ్మాలి. వాడు ఎవడు రాసిండు, ఎందుకు రాసిండు, అది నిజంగా జరిగిందా, వాడు కేవలం ఊహించి రాసిండా, లేదా ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్ కోసం రాసిండా, మనకి ఎలాంటి తెలియనప్పుడు నువ్వు చెత్త నింపుతావంటే మేము నింపించుకోవాలన్నా? అన్ని మతాలను అడుగుతున్నా, I'm not asking one particular religion. అర్థమైందా? కాబట్టి ఏ మతంలో అయినా ఉన్న చెత్తని మూఢ విశ్వాసాన్ని మనం ఎక్కడ తప్పు అని చెప్తున్నాం, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తున్నాం. అందులో మంచి ఉంటే నచ్చితే పాటించండి, వేరే వాళ్ళకి నష్టం కానప్పుడు ఎవడొద్దంటున్నాడు? ఏ మతమైనా సరే పరోపకారం చేయమని అన్ని మతాలు చెప్పినాయి. అన్ని మతాలు అలా ఆ పాయింట్ పాటించండి. చెత్తని కడిగేద్దాం, విసర్జక పదార్థం రాసుకో పూసుకో అంటే రోగాలు వచ్చి చచ్చిపోతున్నారు కాబట్టి అది వద్దని చెప్తున్నాం. తప్పేం చెప్తున్నాం? చెప్పొద్దు అట్లా? అంటే ప్రజలకు నష్టం జరుగుతుంటే మతం పేరు మీద ఏ మతమైనా సరే చూసుకుంటూ కూర్చుందామా? ఎవడు ప్రజలను ఎడ్యుకేట్ చేస్తే నీ చెత్తలో తప్పు ఉంటే నీ చెత్తని కడిగించుకో, నీ గ్రంథాలను మార్చుకో, అవి వారేసి కొత్త గ్రంథాలు రాసుకో. బ్రాహ్మణుడే పూజ చేయాలనేది నువ్వు రాసుకున్నావు అనుకో, తీసేసి అది తీసేసి కొత్త పాయింట్ పెట్టి ఎవడ ఏ హిందూ అయినా పూజారి కావచ్చు అని చట్టం నీ పుస్తకాలు రాసుకో, అయిపోయింది కదా. ఎవడన్నా నీ తప్పిదాన్ని ఎత్తి చూపెడితే నీ తప్పిదాలను సర్దిద్దుకోవడమే అది గొప్ప గొప్ప గొప్పతనం. కానీ ఆ ఎవడు ప్రశ్నిస్తే వాడిని చంపుతా అంటే మేమందరం అనుకుంటే మీ బ్రాహ్మణుల పని పట్టరాదా? లేదు ప్రకృతి అనుకుంటే పట్టరాదా? మళ్ళీ వాడే మనకి కర్మ సిద్ధాంతం చెప్తాడు. కర్మ సిద్ధాంతానికి మీరు అతీతులని చెప్పండి. మీరు మరి మీకు ఎండ కొట్టది, మీరు ఎండను కొట్టకుండా మీరు మీ మీద ఒక మంత్రం వేసి కాపాడుకోగలుగుతారని చెప్పండి. ఓన్లీ శూద్రుల మీదనే ఎండ కొట్టేటట్టు ఉంటది, మేము మా మంత్రంతో ఏమైనా చేసుకోగలుగుతాం చెప్పండి. చిన్నజీయర్ గారు చెప్పండి, చాగంటి గారు చెప్పండి, గరికపాటి గారు చెప్పండి, అమిత్ షా గారు చెప్పండి. When nature is not differentiating among anyone, who are you to differentiate? ఆలోచించుకోవాలి, ఆలోచించుకోవాలి.